అందరికీ ప్రైజ్ లార్డ్. స్త్రీల సమాజంగా దేవుడు మన ముందుకు మరొక స్త్రీని తీసుకొస్తున్నాడు. ఇంతవరకు స్త్రీల సమాజాన్ని దేవుడు నడిపిస్తూ వస్తున్నాడు. ఇంకా అనేక మంది స్త్రీలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేయబోతున్నాడు. ఈరోజు యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 6వ వచనం. అక్కడ యాకోబు బావి ఒకటి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసిపోయి తిరిగి ఆ బావి యొద్దకు కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలు. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనడానికి అక్కడికి రాగా యేసు, నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను. అయితే యేసు ప్రభువారు శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు అనేక గ్రామాలు, పట్టణాలు సువార్త ప్రకటిస్తున్న దినాలలో అక్కడ ఈ సమరయలో, సమరయ పట్టణానికి రాలేదు. సమరయను దాటి అవతల గలిలయకు తరచుగా అక్కడికి వెళ్ళి తన ప్రజలకు సువార్త ప్రకటించి వచ్చేవారు. అయితే ఈ సమరయ గ్రామం సమీపంలోకి వచ్చేసరికి కరెక్ట్ 12 గంటలైంది. భయంకరమైన దాహం వేసిందంట ఆయన. ఏ దాహము? శరీర దాహం కాదండి, ఇక్కడ ఆత్మీయ దాహంతో అక్కడ కూర్చున్నాడు. అయితే 12 గంటలప్పుడు సమరయ స్త్రీ ఒకతే నీళ్లకు వచ్చిందంట. అక్కడ నీళ్లు వచ్చే ఆమెను అడుగుతున్నాడంట, అమ్మా నాకు దాహం ఇమ్మా అని. అయితే ఆ సమరయ స్త్రీ గురించి మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఎందుకు ఆమెను అడుగుతున్నాడు అని మనము అనుకోవచ్చు. ఆ అధ్యాయం అంతా చదువుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఆమెను అడిగినప్పుడు ఆమె కొన్ని మాటలు చెప్తుంది. అయ్యా, మేము సమరయులము, మీరు యూదులు, మేము ఇచ్చిన నీళ్లు మీరు తాగకూడదు అని చెప్తాది. అయితే నువ్వు ఇచ్చిన నీళ్లు కాదు, నేను ఇచ్చిన నీళ్లు తాగితే నువ్వు ఎప్పటికీ దప్పిగొనవని కొంత సంభాషణ ఇద్దరి మధ్యన జరుగుతుంది. అయితే ఇంత దూరం నేను రాకుండా ఆ నీళ్లు నాకు వెయ్యయ్యా అని అడుగుతుంది. అడిగినప్పుడు ఆయన చెప్తాడు ఒక మాట. ఏమంటాడంటే 16వ వచనంలో, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని రా, ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరే, నీకు 5గురు పెనిమిటిలున్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివని. అప్పుడు స్త్రీ, అయ్యా, అప్పుడు ఏమంటుందంటే, నీకు నీళ్ళు ఇస్తాను, కానీ నీ పెనిమిటిని పిలుచుకొని రమ్మని చెప్తున్నాడు. అంటే ఆమె ఏమంటుందంటే, అయ్యా నాకు పెనిమిటి లేడయ్యా అని. అయితే హృదయరహస్యాలు ఎరిగిన దేవుడు ఆమెలో ఒక మంచి మార్పు తీసుకొని రావాలని, ఆమె ద్వారా గొప్ప కార్యం జరిగించాలని యేసయ్య ఏం చేస్తున్నాడంటే ఆమె జీవిత చరిత్ర అంతా చెప్తున్నాడు. అమ్మా, నీకు 5 మంది పెనిమిటిలు ఉన్నాడు, అయితే ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాడు. నిజమే చెప్పినావమ్మా, సత్యమే, నీకు సొంత పెనిమిటి లేడు అని అన్నప్పుడు ఆమె ఇంకా చాలా భయపడిపోయింది. భయపడిపోయి మళ్ళీ అక్కడ కొన్ని సంభాషణ వారికి జరుగుతుంది. అయితే ఉన్నది ఉన్నట్టు ఆమె జీవితంలో ఏది జరిగిందో అదంతా యేసయ్య బయట పెట్టినాడు. బయట పెట్టిన తర్వాత తను ఏమంటుందంటే 28లో, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చూసిన వాని యందు నాతో చెప్పిన మనిషిని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరిలో వారికి చెప్పగా, ఆ ఊరిలో ఉన్నవారు బయలుదేరి ఆయన యుద్ధకు వచ్చుచుండిరి. అంతలో ఆ ఊరిలోకి వెళ్ళిందంట. అంటే ఆ కుండను అక్కడే వదిలిపెట్టింది. ఏమి కుండ అది? పాపపు కుండ. అంటే ఎందుకు 12 గంటల అందరూ మామూలుగా నీళ్లు చేదుకోవడానికి, నీళ్లు తెచ్చుకోవడానికి ఉదయం సాయంత్రము వెళ్ళేవాళ్ళు. ఎందుకు ఈ స్త్రీ ఒక ప్రత్యేకమైన స్థితిలో 12 గంటలప్పుడు నీళ్లకు వెళుతుందంటే తన స్థితిగతులు సరిగా లేవు కాబట్టి అందరూ ఏమనుకుంటారు అనే భావంతో తను ఒంటరిగా 12 గంటలకు మిట్ట మధ్యాహ్నము బావి దగ్గరికి వెళ్ళేది. అయితే ఆ కుండ, పాపపు కుండను అక్కడే వదిలేసిందంట. ఎక్కడ మెస్సయ్య తనతో మాట్లాడినాడో అక్కడ వదిలిపెట్టి ఊర్లోకి వెళ్ళిందంట. చూడండి, ఎప్పుడు ఊర్లో మనుషులతో కలవనిది, ఊర్లో మనుషుల బడి అసలు నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళి పోయి తెచ్చుకునేంత అవకాశం లేని తన జీవితాన్ని తను మర్చిపోయి ఎక్కడికి వెళ్ళిందంట? ఊర్లోకి వెళ్ళింది. ఎప్పుడైతే యేసు ప్రభుల వారిని తన హృదయంలో చేర్చుకున్నదో, ఆయన మెస్సయ్య అని తను గుర్తెరగగలిగిందో, వెంటనే ఆమె మనోనేత్రము వెలిగించబడింది. ఇప్పుడు నేను పాపిని కాదు, నేను పరిశుద్ధురాలిని, నా ప్రభును నేను చూశాను, మాట్లాడినాను, నా పాపపు జీవితం అంతా నన్ను తొలగించాడని ఎక్కడికి వెళ్ళిందంట? ఇంటికి వెళ్ళి ఇంట్లో కూర్చున్నదా? లేదండి, ఊర్లోకి వెళ్ళిందంట. ఊర్లోకి వెళ్ళి ఊర్లో ఉన్న వారికి అందరికీ చెప్తుందంట, అయ్యా నాతో ఏం చెప్పినాడో అసలు ఎవరో, నేను మెస్సయ్యను చూసినానయ్యా, నేను క్రీస్తును చూశాను, రండి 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 అని సువార్త ప్రకటిస్తుందంట. అందుకే కింద వచనంలో చూసుకున్నట్లయితే 39వ వచనంలో అంటున్నారు, నేను చేసినవన్నీ నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన ఈ స్త్రీ మాటను బట్టి కాక ఆ ఊర్లో వారు సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆ సమరయులు ఆయన యందు విశ్వాసముంచిరి, తమ యొద్దకు ఉండమని ఆయనను వేడుకొనిరి. కనుక ఆయన ఇంకా 2 దినములు ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి ఇక నీ మాట ఆ స్త్రీని చూసి ఇంకా నీ మాట కాకుండా మా మట్టుకు మేము నమ్ముచున్నామని చెప్పేది. అయితే ఇక్కడ స్త్రీ ఏం చేసిందంట, అయ్యా నాకు యేసయ్య మెస్సయ్య కనపడినాడు అని ఊర్లోకి వెళ్ళి చెప్పినప్పుడు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారంట. ఉంచి ఏమంటున్నారంట, అయ్యా మా దగ్గర ఇంకా 2 రోజులు ఉండు, 2 రోజులు ఆగి మీ దేవుని గురించి మాకు చెప్పయ్యా, మేము విశ్వాసం ఉంచినామంటున్నారు. ఆ మాటలు వినినందున ఇంకను అనేకులు ఆ స్త్రీని చూసి ఇక మీదట నీవు చెప్పిన మాట ప్రకారం కాక మా మట్టుకు మేము ఆయన యందు విశ్వాసం ఉంచితిమి, నిజముగా ఈ లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామన్నది. చూడండి, ఆ స్త్రీ నువ్వు చెప్పినవి కాదమ్మా, మా మట్టుకు మేము నమ్మినాము, విశ్వాసం ఉంచినాము. అంతేకాదు ఈయన లోక రక్షకుడని మేము తెలుసుకున్నాము. లోక రక్షకుని చూపించగలిగింది సమరయ స్త్రీ కదా. ఆమెను అనేక సార్లు మనం సమరయ స్త్రీ అనంగానే ఒక ఆలోచన గుర్తుకొస్తుంది కదా, ఆమె పాపి అని. కానీ పాపి కాదండి, పరిశుద్ధురాలు. ఆమె పరిశుద్ధురాలు. ఆ పాపము విడిచిపెట్టి ఏం చేసిందంటే సువార్త ప్రకటించింది. అంతేకాకుండా ఆ ఊర్లో వారికి అందరికీ లోక రక్షకుణ్ణి చూపించగలిగింది. అంతేకాకుండా లోక రక్షకుడు మెస్సయ్య వారి ఊర్లో 2 దినాలు బస చేసేటంత ఆ గొప్ప స్థితిని తను తీసుకొచ్చింది కదా. ఆ సమరయ ఊర్లో వెళ్ళి ఆ అవతలికి వెళ్ళాలంటేనే వెళ్ళకపోయారు. ఆ సమరయను వదిలిపెట్టి వేరే రూట్లో వెళ్ళిపోయి గలిలయ ఆ ప్రాంతాలన్నీ సువార్త ప్రకటించేవారు. త్రోసివేయబడిన సమరయ గ్రామము ఇంత పాపంతో నిండి ఉన్నదని ఒక ముద్ర వేసిన సమరయ. అయితే ఆ ఊరిలో ఎందుకు పనికి రాదు, ఇది పాపి. అంతేకాకుండా సమరయ స్త్రీ కూడా తన స్థితిగతులు సాక్ష్యం సరిగా లేని పరిస్థితులలో ఆ స్త్రీ చేసిన ఆ గొప్ప కార్యము మనం చూద్దాం. అక్కడ యేసు ప్రభుల వారు ఎక్కడైతే వెళ్ళకూడదు అని మనుషులందరూ ముద్ర వేసినారో అక్కడ ఒక పాపి తను మారు మనసు పొంది దేవుని అంగీకరించి, అంతేకాకుండా దేవుని పైన విశ్వాసం కలిగి ఊర్లో ప్రకటించి ఆ ఊరిలో 2 రోజులు యేసయ్యను బస చేసేటంత స్థితికి తను తీసుకొచ్చింది. అంటే దీనికంతా మెయిన్ కారణం సమరయలో సువార్త ప్రకటించినారు. సమరయ మనుషులందరూ లోక రక్షకుని మేము తెలుసుకున్నాము, నిజముగా లోక రక్షకుడని తెలుసుకున్నాము, నమ్ముచున్నామని ఆ 2 దినములు తరువాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. తన ప్రయాణము, తన చేసే కానీ ఆ సువార్త పని 2 దినములు ఆపగలిగి మూడో దినమున గలిలయకు వెళ్ళగలిగేటంత స్థితికి సమరయ స్త్రీ తీసుకొచ్చింది. అయితే లోకరక్షకుని పాపులకు చూపించింది, అనేకులకు రక్షణ మారు మనసు చూపించగలిగింది. ఎందుకు? తన విశ్వాసం ఉంచింది కాబట్టి. అంతేకాకుండా తను పాపపు జీవితాన్ని తను వెంటనే పడివేసింది, ఆ కుండను అక్కడే వదిలేసింది బావి దగ్గరే. అయితే పరిశుద్ధురాలుగా, నీతిమంతురాలుగా, అంతేకాదు తను మనోనేత్రం వెలిగించమన్నది కాబట్టి తను సువార్త ప్రకటించగలిగింది. అయితే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక సమరయ స్త్రీ ఊర్లో ఉన్న వారిని అందరినీ దేవుని వైపుకు తిప్పింది. అంతేకాకుండా యేసయ్యను ఆ ఊరిలో 2 రోజులు బస చేసేటంత గొప్ప కార్యం చేసింది. అయితే నువ్వు నేను ఏం చేస్తున్నావు? దేవుని నమ్ముకున్నాము, మందిరానికి వెళుతున్నాము, మనమంతా బాగున్నాము. అయితే మనము మెస్సయ్యను మన అనేకులకు చూపించగలుగుతున్నాము, అన్యులకు, నీ ఇరుగు పొరుగు వారికి, నీ బంధువులకు, అంతేకాకుండా నీకు తెలిసిన వాళ్లకు యేసయ్యని పరిచయం చేపిస్తున్నావా? ఆయన నిజమైన లోకరక్షకుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యం ఉంది అని చెప్పగలుగుతున్నావా? నీ మట్టుకు నువ్వు ముసుగులో ఉంటున్నావా? సమరయ స్త్రీ ముసుగులో లేదండి. నిజంగా అసలు నా మాట వింటారా? నేను ఒక పాపిని కదా, ఒకవేళ నా వరకు నేను పరిశుద్ధురాలుగా జీవిస్తే సరిపోతుందిలే అనుకోలేదండి. ఆమెలో ఏమాత్రము స్వార్థం లేదు. వెంటనే ఊరిలోకి వెళ్ళింది, పాపం వదిలిపెట్టింది, ఊరిలోకి వెళ్ళింది. అయితే ఊర్లోకి వెళ్ళి అయ్యో ఆమె చెప్పిన సువార్త ఆ ఊర్లో వారందరూ విన్నారు, నిజంగానే చెప్తుంది ఈమె అని. ఎందుకంటే అంతే దయగలిగిన వారిపై దయ చూపిస్తానని చెప్పిన మాట తను ఎంతగానో ప్రేమతో దయతో వీరందరూ నిత్య నరకానికి నాశనానికి వెళ్ళేది ఇష్టం లేక ఆమెకు దేవుని చూపించగలిగింది, మెస్సయ్యను చూపించగలిగింది, పరిశుద్ధాత్మ శక్తితో నిండుకున్నదై వెళ్ళింది. అయితే సమరయ గ్రామంలో 2 రోజులు బస చేసేటంత గొప్ప కార్యం చేసింది. అయితే నీ ప్రభును, నీ సొంత రక్షకుని అన్యుల మధ్యకు తీసుకొని వస్తున్నావా? సువార్తను ప్రకటిస్తున్నావా? గొప్ప దేవుణ్ణి నువ్వు చూపించగలుగుతున్నావా? ఒక పాపి చేసిన గొప్ప కార్యము గమనిద్దాం. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును.